శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటివారి శ్రీమద్రామయణ ప్రవచనము అయోధ్యకాండ మందర దుర్బోధ 9వ భాగము. అప్పుడప్పుడు మనం చేసే పనులకు ఏవో ప్రతిబంధకములు వస్తూ ఉంటాయి. ప్రతిబంధకము ఏదో రూపంలో రావాలి. అలా ప్రతిబంధకం రావడం కూడా దైవం చేసే పనే. ప్రతిబంధకము తెచ్చిన వారి మీద అగ్నిహోత్రం కురిపించేస్తాం. కానీ ఇటువంటి సందర్భంలో రాముని ఆలోచన తీరు వేరే వేరే విధంగా ఉంటుంది. ప్రతిబంధకం వచ్చిందంటే ఈశ్వరుడు ఈ పని జరగకుండా ఎందుకో కొంతకాలం ఆపాడు. అలా ఆపడంలో కూడా ఏదో మేలు ఉండవచ్చు. ప్రతిబంధక రూపంలో ఈవేళ కైకమ్మ నోటి వెంట నేను 14 సంవత్సరములు అరణ్యవాసమునకు వెళ్ళాలని పలికించిన పలుకు వెనకాల ఉన్నవాడు పరమాత్మ. ఆ పరమాత్మ ఈ కంటికి కనపడడు లక్ష్మణ. అందుకని భగవానునికి నమస్కారం చేసి ఆయన ఎలా సంకల్పించాడో దానికి అనుగుణంగా నడవాలి. రాముడు చెప్పిన మాటలను కౌసల్య లక్ష్మణుడు విన్నారు. రాముని ధర్మబద్ధమైన మాటలను విని ఇక కౌసల్య ఏమీ మాట్లాడలేకపోయింది. రాముని మాటలను వింటోంది. కానీ లక్ష్మణునిలో ఇంకా దుడుకుతనం ఉండిపోయింది. సత్యం ధర్మం అర్థం కాని రీతిలో ఉండిపోయిన పిల్లవానిలా రాముడు ఈ మాటలు చెబుతుంటే లక్ష్మణుడు ఎడంచేత్తో ధనుస్సు పట్టుకొని గట్టిగా దానిని నొక్కుతూ, కుడి చేతిని ఏనుగు తొండంలా అస్తమాను ఊపుతూ, పళ్ళు పటపటా కొరుకుతూ, పాదములు అసహనంగా కదుపుతూ అంటాడు, అన్నయ్య, ఈ చేతకాని మాటలు చెప్పడం నీకే చెల్లింది. వృద్ధుడైన తండ్రికి యవ్వనంలో ఉన్న కైకమ్మ పొందు కావలసి వచ్చిందా? కైకమ్మకు ఇన్నాళ్ళు వరాలు జ్ఞాపకం లేవా? దశరథ మహారాజుకి ఇన్నాళ్ళు వరాలు జ్ఞాపకం లేవా? నిన్న రాత్రి నిన్ను పిలిచి యవ్వరాజ్య పట్టాభిషేకం చేస్తానన్నాడు. రాత్రి కైకమ్మ దగ్గరకు వెళ్ళాడు. రాత్రికి రాత్రి ఆమె 2 వరాలు అడిగేసిందా? అందుకు సత్యధర్మాలతో బద్ధుడైపోయాడా? అందుకని భరతునికి రాజ్యం ఇచ్చేస్తాడా? నిన్ను వెళ్ళిపో అంటాడా? తండ్రి మాట నిలబెట్టడం నీ ధర్మమా? అందుకని ఇంత అస్త్రశస్త్ర సంపద ఉన్నా నువ్వు చేతకాని వాడిలా దుంపలు తింటూ తేనె త్రాగుతూ అడవులలో తిరుగుతానంటున్నావు. చేతకాని మాటలు ఏవేవో మాట్లాడుతున్నావు. ఎవడు దైవం? ఏది వచ్చి నాకు కనపడమను. ఈవేళ అటో ఇటో తేల్చేస్తాను. నాకు అవకాశం ఇవ్వు. దైవం నిలబడతాడో లక్ష్మణుడు నిలబడతాడో చూపిస్తాను. నేను బాణం వదిలి పెట్టానంటే మొట్టమొదట దశరథ మహారాజు కుత్తుక తెగిపోతుంది. తర్వాత కైక తల తీసేస్తాను. నిన్ను తీసుకువెళ్ళి సింహాసనం మీద కూర్చోబెడతాను. ఏది దైవాన్ని ఆపమను. లక్ష్మణుడైనా నెగ్గాలి, ఈశ్వరుడైనా నెగ్గాలి. అంతేకాని పౌరుష ప్రతాపాలను చాటు చేసుకుని ధర్మం ధర్మం ధర్మం, సత్యం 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 అంటూ చేతకాని వాడిలా అడవులకు వెళ్ళిపోవడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు. ఇంకెందుకు ఈ బాహువులు? నా మిత్రులందరికీ దానాలు చేయడం చేతకానప్పుడు ఈ చేతులెందుకు? వీటికి ఉడుము చర్మంతో చేసిన తొడుగులెందుకు? ఇంత పెద్ద ధనుస్సు, ఈ అక్షయ బాణ తూణీరాలు ఎందుకు? నిన్ను ప్రతిఘటించిన వాళ్ళు ఆ కుట్రను మనం భేదించలేకపోతే చేతకాని వాళ్ళలా ఈ మొలకు పెద్ద కత్తులు ఎందుకు? ఇవన్నీ తీసి మూటకట్టి అవతల పారేసి సత్యధర్మాలంటూ బ్రహ్మదండం పట్టుకుని మూల కూర్చుంటే పోలేదా అన్నయ్య? ఏమిటన్నయ్యా ఈ చేతకాని మాటలు? నాకు నువ్వు చెప్పిన మాట ఎంత మాత్రమూ నచ్చలేదు. దశరథ మహారాజు మీద యుద్ధం ప్రకటిస్తాను, అనుజ్ఞ ఇవ్వవలసింది అని చెప్పాడు. అప్పుడు రాముడు, లక్ష్మణ, నువ్వు మళ్ళీ పొరపాటు పడుతున్నావు. ఈ పని చేయిస్తున్నది దైవమే. దశరథ మహారాజుకి నా మీద పరిపూర్ణమైన ప్రేమ ఉంది. కైకకి ఉన్నది పరిపూర్ణమైన ప్రేమే. దశరథ మహారాజు మాటను అనుసరించి నేను అరణ్యాలకు వెళ్ళడం మినహా నాకు మరొక మార్గం లేదు. తండ్రి మాట తప్పడం నాకు ఇష్టం లేదు. అందుకని నేను అరణ్యములకే వెళ్ళ నిశ్చయించుకున్నాను అని చెప్పి తల్లివైపు తిరిగి, అమ్మ, శిరస్సు వంచి నీకు నమస్కారం చేస్తున్నాను, నన్ను ఆశీర్వదించి పంపించవలసిందని కౌసల్యను ప్రార్థించాడు. అప్పుడు కౌసల్య, రామా, నువ్వు వెళ్ళిపోతాను వెళ్ళిపోతానని ఒకటికి 10 మార్లు అంటున్నావు. నువ్వు వెళ్ళు. నువ్వు వెళ్ళిపోతే నేను ప్రాణత్యాగం చేస్తాను. ఎందుకంటే నిన్ను విడిచిపెట్టి నేను ఉండలేను. ఇక్కడ దశరథ మహారాజు నన్ను సక్రమంగా చూస్తాడని, నువ్వు వెళ్ళిపోయిన తర్వాత వచ్చి నా ఆక్రోశాన్ని తీరుస్తాడని, నా కన్నుల మీద నీరు తుడుస్తాడని నాకు నమ్మకం లేదు. అందుకని నన్ను నీతో తీసుకువెళ్ళు, లేదా నేను విషం తాగి మరణిస్తాను. ఈ రెండింటిలో ఏది చెయ్యమంటావో చెప్పవలసిందని రాముని అడిగింది. అంత రాముడు, ఏ స్త్రీ తన భర్తను విడిచిపెట్టి తన భర్తకు దూరంగా వేరుగా ఉంటానని మానసికంగానైనా ఊహ చేస్తుందో అటువంటి స్త్రీ చూడగానే ఛీ అనవలసిన స్త్రీ. అటువంటి స్త్రీ పేరు ఎత్తడానికి కూడా వీల్లేదు. దశరథ మహారాజు జీవించి ఉండగా ఆయన పట్టమహిషివై భర్తను విడిచిపెట్టి బిడ్డలతో వెళ్ళిపోతానని భర్తను నింద చేస్తావా? అది చాలా తప్పు. నువ్వు ఒక్కనాటికి ఆ మాట అనకూడదు. ఎంతకాలం దశరథ మహారాజు జీవించి ఉంటారో అంతకాలం నువ్వు దశరథ మహారాజుకి శుశ్రూష చేయవలసిందే. దశరథ మహారాజు జీవించి ఉండగా నువ్వు నాతో వస్తానని అనకూడదు. ఇక్కడ సుఖం ఉండదు అని కూడా నీవు అనకూడదు. ఈ మాట నేను అంగీకరించను. అమ్మా, నీకు వేదం చెప్పిన పరమసత్యమైన మాట చెబుతున్నాను. ఎన్ని వ్రతములు చేయని, ఎన్ని నోములు పట్టని, ఎన్ని పూజలు చేయని, ఎన్ని దేవుళ్ళను ఆరాధించని, తన భర్త మనస్సు గుర్తెరిగి భర్తకు ఆనందంగా కలిగేటట్లుగా ప్రవర్తించడం చేతకాని స్త్రీ మిగిలినవి ఎన్ని చేసినా చిట్ట చివరకు ఆమె నరకాన్ని మాత్రమే పొందుతుంది. ఎన్ని పుణ్యములు చేసినా ఆ పుణ్యములు ఆ స్త్రీకి ఫలించవు. అన్నిటికన్నా గొప్పది భర్తను అనువర్తించడమే. స్త్రీ జీవించి ఉండగా ఎన్నడూ ఒక్క దేవతకు నమస్కారం చేయకపోయినా, పూజ చేయకపోయినా, నోము చేయకపోయినా, వ్రతం చేయకపోయినా భర్తను అనువర్తించి భర్త యందు ప్రేమతో ప్రవర్తించిన స్త్రీ చిట్ట చివర మాత్రం స్వర్గాన్నే పొందుతుంది. అతడు దుర్మార్గుడే కావచ్చు. భర్తను అర్థం చేసుకోకుండా భర్త మనస్సు కష్టపడేటట్లు ప్రవర్తించిన స్త్రీ తాను చేసే పూజల వల్ల ఈ ఈషన్మాత్రము శుభఫలితం పొందదు, సరికదా నరకాన్ని పొందుతుంది. రాముడు చెప్పిన ఈ మాటలు ప్రతివారు జీవితంలో గుర్తుపెట్టుకోవాలి. అందుకనే అయోధ్యకాండ గృహస్థాశ్రమంలో ఉన్న ప్రతివారు చదవాలి, ప్రతివారు వినాలి. విన్నా చదివినా జీవితం అంటే ఏమిటో అర్థమవుతుంది. మా నీ నోటి వెంట అటువంటి మాట రాకూడదు, నేను వినకూడదు. నువ్వు ఇక్కడే ఉండాలి, దశరథ మహారాజు సేవ చెయ్యాలి. నేను నువ్వు ధర్మంలో నిలబడాలంటే మన ఇద్దరికీ ఉన్నది ఒకే ఒక్క అవకాశము. నువ్వు నాకు ఆశీర్వచనం చెయ్యి. నేను 14 సంవత్సరముల అరణ్యవాసానికి వెడితే నీ నోటి నుండి వెలువడే మంగళకరమైన ఆశీర్వచనమే నన్ను కాపాడుతుంది అని రాముడు అమ్మ కాళ్ళు పట్టుకుని నమస్కారం చేసి అమ్మకు ప్రదక్షిణ చేశాడు. అప్పుడు కౌసల్య మెత్తబడింది. ఆమె వెంటనే తెల్లని ఆవాలు, పెరుగు, తెల్లటి పువ్వులతో ఉన్న దండలు తెప్పించింది. అగ్నికార్యాన్ని ప్రారంభం చేసి వేదం బాగా చదువుకున్న తైత్తిరీయ శాఖకు చెందిన ఆచార్యుని పిలిచి హోమం చేసి అక్షతలు తెచ్చి కుమారుని శిరస్సు మీద ఉంచింది. కుమారుని ఆశీర్వదించింది. నాయనా, నిన్ను సూర్యుడు రక్షించాలి, చంద్రుడు రక్షించాలి, అశ్వినీ దేవతలు రక్షించాలి, భూమి రక్షించాలి, ఆకాశం రక్షించాలి, దిక్కులు రక్షించాలి, గృహదేవతలు రక్షించాలి, రాక్షసులు రక్షించాలి. నా చేత ఇక్కడ పూజింపబడుతున్న దేవతలందరూ కూడా నిన్ను రక్షించాలి. విషక్రిములు, తేళ్లు, జర్రులు, పాములు, చీమలు, భూమి మీద పాకేవి, చెట్లు, చేమలు, నదులు, నీళ్లు, బురద, ఏనుగులు, మొసళ్ళు, సింహాలు, ఆఖరికి సంవత్సరములు, ఋతువులు, నెలలు, తిథులు, నక్షత్రములు ఇవన్నీ కూడా నిన్ను రక్షించాలి రామా అని ఆశీర్వదించింది. ఎంత గొప్ప ఆశీర్వచనం చేసిందో చూడండి. కౌసల్య చేసిన ఆశీర్వచనము అయోధ్యాకాండలో 25వ సర్గలో ఉంది. తల్లులు ఈ ఆశీర్వచనాన్ని చదువుతుంటే బిడ్డలకు అంగరక్ష అవుతుంది. ఇప్పుడు కౌసల్య తాను చేయవలసిన పనిని చేసి ధర్మంలో నిలబడింది. ఇది కౌసల్యకి కైకేయికి తేడా. కౌసల్య కూడా ఆ స్థాయిలో వైకల్యం పొందుతుంది. అది తప్పు కాదు కదా. ఏ స్త్రీ అయినా అటువంటి సమయంలో గబుక్కున్న నోటి వెంట రాకూడని మాట, పొరపాటు ప్రవర్తన జరగవచ్చు. కానీ ధర్మం విన్న తరువాత కౌసల్య తన పొరపాటును దిద్దుకుంది. అటువంటి స్వభావం ఆమెకు ఉంది. కానీ కైకలో అది లేదు. అటువంటి దిద్దుబాటు స్వభావం కైకలో లేదు. అందుకనే దేవతలు కైకలో ఆవేశించారు. చెడ్డ పనులకు దేవతలు ఎవరిని ఎన్నుకుంటారు? రజోగుణ ప్రవృత్తి ఎక్కువైపోయిన వారిని, పెద్దలు కనిపించినప్పుడు నమస్కారం చేయాలనే ఇంగిత జ్ఞానం మరిచిపోయిన వారిని, మదంతో ప్రవర్తించే గుణం కలవారిని, వినయ విధేయతలు లోపించి శిరస్సు వంచడం కష్టమైన వారిని, విన్న మంచి మాటలని ఒప్పుకునే నిజాయితీ తగ్గిపోయిన వారిని, అహంకారం పెరిగిపోయిన వారిని దుష్కార్యాలు జరపడానికి దేవతలు ఎంచుకుంటారు. ఎంచుకొని అప్రతిష్ట తీసుకువచ్చి వారికి మూట కడతారు. రామునికి ఆశీర్వచనం చేసిన తదుపరి కౌసల్య ఇలా అంది. వృత్తాసురుని సంహరించినప్పుడు దేవేంద్రునికి ఎటువంటి మంగళం జరిగిందో అటువంటి మంగళం నీకు జరుగుగాక. గరుత్మంతుడు అమృతాన్ని అపహరించి తీసుకువచ్చినప్పుడు ఎటువంటి మంగళం జరిగిందో అటువంటి మంగళం నీకు జరుగుగాక. మహానుభావుడైన ఇంద్రుడు రాక్షసులను సంహరించినప్పుడు అమృతోత్పాదన సమయంలోనూ ఇంద్రునికి అదితి నుండి ఎటువంటి మంగళం లభించిందో అటువంటి మంగళం నీకు లభించుగాక. మూడు పాదముల చేత ఈ లోకములన్నిటినీ కొలిచిన త్రివిక్రమావతారునికి ఎటువంటి మంగళం లభించిందో అటువంటి మంగళం నీకు లభించుగాక అని మంగళం చేసి అక్షతలు రాముని శిరస్సు పైన ఉంచి ఆశీర్వచనం చేసింది. పిల్లలు ఎక్కడికైనా వెడుతున్నప్పుడు ఈ ఆశీర్వచనం చేయాలి. ఇది చదివితే చాలు, అదే వారికి శ్రీరామ రక్ష. అగ్నిహోత్రం ప్రకాశిస్తున్నట్లు తన కాంతి ప్రకాశిస్తుండగా మార్గాన్ని ప్రకాశింపజేస్తూ తల్లికి ప్రదక్షిణం చేసి అమ్మ రెండు కాళ్ళు గట్టిగా పట్టుకుని అమ్మకు నమస్కారం చేసిన తర్వాత రామచంద్రమూర్తి సీతమ్మ మందిరం చేరుకున్నాడు. మిగిలిన కథను తరువాయి భాగంలో తెలుసుకుందాం. రామజయం, శ్రీరామజయం.